రేపే ఎన్నికల పండుగ. సామాన్యులతో పాటు సెలబ్రిటీలంతా ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎవరెక్కడ ఓటును వినియోగించుకోనున్నారు అనే సమాచారం మా 1TV news film correspondent Deva అందిస్తారు. దేవా, చెప్పండి.
రాజ్ కుమార్, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో హైదరాబాద్లో సినీ నటులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక పలువురు సెలబ్రిటీల విషయానికి వస్తే ఓబుల్ రెడ్డి స్కూల్లో జూనియర్ ఎన్టీఆర్, ప్రణతి ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక అలాగే బిఎస్ఎన్ఎల్ సెంటర్ జూబ్లీ హిల్స్లో అల్లు అర్జున్, స్నేహారెడ్డి, అల్లు అరవింద్, అల్లు శిరీష్, జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్లో మహేష్ బాబు, నమ్రత, మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, లక్ష్మి, మనోజ్, విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ, శ్రీకాంత్, జీవిత, రాజశేఖర్ తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక అలాగే ఎఫ్ఎన్సిసిలో రాఘవేంద్రరావు, విశ్వక్సేన్, దగ్గుపాటి రానా, సురేష్ బాబు, జూబ్లీహిల్స్ క్లబ్లో చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన, నితిన్, జూబ్లీహిల్స్ న్యూ ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో రవితేజ, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో నాగార్జున, అమల, నాగచైతన్య, మణికొండ హై స్కూల్లో వెంకటేష్, బ్రహ్మానందం, షేక్పేట ఇంటర్నేషనల్ స్కూల్లో రాజమౌళి, రమారాజమౌళి, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో హీరో రామ్ పోతినేని, గచ్చిబౌలి జిల్లా పరిషత్ పాఠశాలలో హీరో నాని, దర్గా గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో hero Sudheer Babu, road number 45 Jubilee Hills ఆర్థిక సహకార సంస్థలో అల్లరి నరేష్, యూసఫ్గూడ చెక్పోస్ట్ ప్రభుత్వ పాఠశాలలో తనికెళ్ల భరణి తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. రాజ్ కుమార్, కెమెరామెన్ చంద్రతో దేవా, 1TV news, Hyderabad.